ముందే తెలుసురా నువ్వేని. అయినా మీ అన్నను చంపేశా, అందరినీ చంపేశా.
మనోళ్ళని చంపిన వాళ్ళందరినీ పట్టుకున్నాం. ఏం చేద్దాం బైరాగి?
యుద్ధం ఇప్పుడే మొదలైంది. ఇప్పుడు జరుగుతున్నది ఏదీ యాదృచ్ఛికం కాదు. మీ జాడ కోసం అన్వేషణ డెబ్బై ఏళ్ల క్రితమే మొదలయ్యింది.
కాలాలు దాటి, ప్రవాహాలు దాటి, సమూహాలు దాటి మీ విధి మిమ్మల్ని వెతికింది. ఇప్పటి వరకు మీరు తెరిచిన ప్రతి ద్వారం మాకు దగ్గరవడానికే, వేసిన ప్రతి అడుగు కిరీటం మోయడానికే.
నాకు పచ్చబొట్టేసి ఆమె పడిపోయిందిరా.
మీ ఇంటిని వదిలిన శివ మా కంటపడిన నిమిషమే విధి మీ ప్రస్థానాన్ని నిర్ణయించింది. మీ అన్నని వెతుక్కుంటూ వచ్చి మా ముందే ఆగారు. మా కన్నీళ్లు ఆగే దిశగా మొదటి అడుగు పడేలా చేశారు. ఇచ్చిన ప్రతి మాట మీ సామ్రాజ్యానికి పునాది వేయడానికే. రణభూమిని పెకలించి నేలని నీటిని కలిపిన యోధుడు మీరు. మృత్యువు అనివార్యమైన నిలబడే నాయకుడు మీరు. మమ్మల్ని మళ్ళీ మా మట్టికి చేర్చు నాయక.
ఇక్కడి నుంచి మీరు నా బాధ్యత.
ఎక్కడున్నావయ్యా? ఎప్పుడు వస్తావయ్యా? ఎక్కడున్నా?
దిక్కుతోచక ఆఖరి శ్వాస విడుస్తున్న ఆమెకు పంచభూతాలు ప్రేరేపించినట్టు సాయం చేసిన ఆ పిల్లాడే దేవుడయ్యాడు. శూన్యంలోకి జారుతున్న జాతిని చూసి సహించలేక తిరగబడ్డ ఆ యోధుడే నాయకుడయ్యాడు. నాయకుడి ఆగమనం, అనుచరగణం సిద్ధం.
చిమ్మ చీకట్లని చీల్చడానికే మళ్లీ పుట్టిన సూర్యుడు ఉదయించాడా? లేదా రగులుతున్న సూర్యుడినే వాళ్ల రాజని భ్రమపడుతున్నారా? దేవుడైనా నాయకుడైనా రాజైనా పిలుపు ఏదైనా అతడికి మాత్రం వాళ్ళందరూ శివ వెళ్తూ అప్పజెప్పిన బాధ్యత.
దివి జాగ్రత్తరా.
అంతమంది పెంచుకున్న నమ్మకం, తనకి మాత్రమే తెలిసిన తన రెండో ముఖం వెలుగులోకి వస్తే నిలబడగలడా? ఇప్పటి వరకు ఊహించని ఉపద్రవం ఎదురైతే ఎదిరించగలడా?
సేతు.
దండం పెట్టిన దేవుడే ద్రోహం చేస్తే వాళ్ళు విధించే శిక్ష అతడు మోయగలడా?
Your orders were very clear. కానీ నువ్వే సూరిని వెళ్ళనివ్వకుండా అడ్డుపడ్డావు. శివ చనిపోతాడు అనే విషయం నీకు ముందే తెలుసని సూరికి తెలిస్తే చాలు, నిన్ను వెతుక్కుంటూ వచ్చి మరీ చంపుతాడు. I think ఈ మట్టిలోనే ఏదో ఉంది, మనుషుల్ని కూడా రాక్షసులుగా మార్చేస్తుంది. ఇప్పుడు వాడేమో ఈ రాక్షసులందరికీ రాజాయి కూర్చున్నాడు.
దహనమైన లంకానగరపు మట్టి మీద అసురుల రాజు మళ్లీ అవతరించాడు. ఇకపై అతడు సృష్టించే విధ్వంసం ఊహించగలమా?